తక్కువ సమయం, తక్కువ నీటితో రైతుకు మంచి ఆదాయాన్నిచ్చే పప్పుజాతి పంట మినుము. మూడు కాలాల్లో సాగు చేసుకోవచ్చు. అంతర పంటగా కూడా వేసుకుని అదనపు ఆదాయాన్ని పొందే అవకాశం ఉంటుంది. ప్రస్తుత రబీలో మినుమును అక్టోబర్ వరకు వేసుకోవచ్చు. అయితే ఆయా ప్రాంతాలకు అనుగుణంగా చీడపీడల్ని తట్టుకునే రకాలను ఎంపిక చేసుకుంటే ఆశించిన ఫలితాలు పొందే వీలుంటుంది. మినుములో రబీకి అనువైన రకాలు, వాటి గుణగణాలు ఏంటో ఇప్పుడు చూద్దాం.
తెలుగు రాష్ట్రాల్లో మినుమును అధిక విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు. ఈ పంటను మూడు కాలాల్లో సాగు చేసుకునే అవకాశముంది. ఆంధ్రప్రదేశ్లో పన్నెండు పాయింట్ ఐదు లక్షల ఎకరాల్లోనూ, తెలంగాణలో మూడు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాల్లో సాగవుతోంది. ప్రస్తుత రబీలో నీటి వసతి కింద అక్టోబరు వరకు మినుము విత్తేందుకు అనువైన సమయం. కొన్ని ప్రాంతాల్లో ఖరీఫ్ వరి కోసిన మాగాణి పొలాల్లో నవంబర్ నుండి డిసెంబర్ మొదటి వారం వరకు విత్తుకోవచ్చు. మురుగునీరు నిలవని నేలలు, చౌడు నేలలు తప్ప తేమను పట్టి ఉంచే అన్ని రకాల భూముల్లో సాగు చేయవచ్చు. ఎకరాకు ఆరు నుండి ఎనిమిది కిలోల విత్తనం సరిపోతుంది. అయితే మార్కెట్లో అనేక ప్రైవేట్ రకాలు ఉన్నప్పటికీ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లోని వ్యవసాయ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు రూపొందించిన అనేక రకాలు క్షేత్రస్థాయిలో మంచి ఫలితాలను నమోదు చేస్తున్నాయి. వాటిలో రబీకి అనువైనవి పియు ముప్పై ఒకటి రకం. దీని పంటకాలం డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజులు. సాదా రకం గుబురుగా పొట్టిగా ఉండి పొడవైన ఆకులు కలిగి ఉంటాయి. కాయల మీద నూగు ఉంటుంది. పల్లాకు తెగులును పూర్తిగా తట్టుకుంటుంది. ఎకరాకు ఐదు నుండి ఆరు క్వింటాళ్ల దిగుబడి వస్తుంది. మరో రకం ఎల్బీజీ ఏడు వందల యాభై రెండు. దీని పంటకాలం డెబ్బై ఐదు నుండి ఎనభై రోజులు. పల్లాకు తెగులును కొంతవరకు తట్టుకునే పాలిష్ రకం. వరి మాగాణుల్లో ఆలస్యంగా విత్తడానికి కూడా అనువైన రకం. ఎకరాకు ఆరు నుండి ఏడు క్వింటాళ్ల దిగుబడి వస్తుంది. రబీలో వేయదగిన మరో రకం ఎల్బీజీ ఏడు వందల ఎనభై ఏడు. పంటకాలం డెబ్బై ఐదు నుండి ఎనభై రోజులు. ఇది పల్లాకు తెగులును కొంతవరకు తట్టుకుంటుంది. కాండం కణుపుల వద్ద కూడా కాపు కాస్తుంది. పాలిష్ మధ్యస్థ గింజరకం అన్ని కాలాలకు అనువైన రకం. ఎకరాకు ఎనిమిది నుండి తొమ్మిది క్వింటాళ్ల దిగుబడి వస్తుంది. రెండు మూడు నీటి తడులను ఇచ్చే పరిస్థితి ఉన్న ప్రాంతాల్లో మినుమును సాగు చెయ్యాలి. కాలం మించిపోకుండా సరైన సమయంలో విత్తుకుంటే చీడపీడల సమస్య తక్కువ ఉండి అధిక దిగుబడి సాధించే వీలుంటుంది.